దేవునికి మహిమ. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో పట్టణ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారములు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మచిలీపట్నం టౌను పరిధిలో ఉన్నటువంటి ఈ రోడ్లు కానివ్వండి, ఈ డ్రైనేజీ, కరెంటు స్తంభాలు, రోడ్డు మీద కుక్కలు, ఆవులు, పట్టణాన్ని మనం పరిశుభ్రంగా కాపాడుకుందాం, పట్టణ అభివృద్ధికి మనం సహకరిద్దాం అనేటువంటి ఆలోచన ప్రజలకి ఉండాలి, ఉంది కూడా. కానీ ఏంటంటే ఈరోజు లక్ష్మీ ట్యాక్స్ సెంటర్ నుంచి డీమార్ట్ వరకు ఉన్నటువంటి వ్యాపారస్తులు పాపం వాళ్ళ జీవనోపాధి పోయింది. ఎంతోమంది ఆ యొక్క వ్యాపారాల మీద ఆధారపడి బిర్యానీ పాయింట్లు, కూరగాయల కొట్లు పెట్టుకుని అనేక సంవత్సరాలుగా బ్రతుకుతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి రోజు జీవనోపాధి లేదు. ఒకవైపు చూస్తే పేద ప్రజలు, చిన్న చిన్న వ్యాపారస్తులు బతకటానికి వీలు లేదు. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కుట్రలు, ల్యాండ్ టైటిల్ యాక్టు, హైడ్రా, అక్రమ కట్టడాలు పేరుతో దేశం అభివృద్ధి పేరుతో అభివృద్ధి చేయకపోగా యావత్ భారతదేశం అన్ని రాష్ట్రాల్లో, అన్ని పట్టణాల్లో ఈ నరేంద్ర మోడీ వల్ల, ఈ ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదుల వల్ల ఒకవైపు ప్రాంతీయ పార్టీలకి అధికారం లేకుండా పోయింది. ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకి, కలెక్టర్లకి, ఎస్పీలకి, పోలీస్ యంత్రాంగానికి ఎవరికి కూడా ఈరోజు అధికారాలు లేవు, స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు. హిట్లర్ పరిపాలన కొనసాగుతూ ఉంది. ఈరోజు మచిలీపట్నం ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం చెట్టు కొమ్మ మీద కూర్చుని చెట్టు కొమ్మ నరుకుంటున్నట్లు ఈ పట్టణంలో అభివృద్ధిని అడ్డుకుంటున్నటువంటి ప్రముఖులు, ప్రముఖ వ్యాపార సంస్థలు, కార్పొరేట్ కంపెనీలు ఈరోజు చిన్న చిన్న వ్యాపారస్తులకి జీవనోపాధి లేకుండా చేసేస్తున్నారు. మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా పెయ్యల మధు జాన్సన్ అనే నేను ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్పొరేటర్లకి, మేయరు, డిప్యూటీ మేయరు, స్థానిక నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఎవరి స్వార్థానికి వాళ్ళు బతుకుతున్నారు తప్ప పేద ప్రజలు, చిన్న చిన్న వ్యాపారస్తుల మీద ఏ విధమైనటువంటి కనికరం కూడా లేదు. అసలు ఈ మచిలీపట్నానికి అభివృద్ధి అంటే షాపింగ్ మాల్స్ కాదు, కార్పొరేట్ కంపెనీలు కాదు. అభివృద్ధి అంటే కంపెనీలు, అంటే ప్రజలకి జీవనోపాధి చూపించేటువంటి కంపెనీలు రావాల్సింది. మనకు ఒక్క సాల్ట్ ఫ్యాక్టరీ ఒకటి తప్ప మచిలీపట్నానికి ఏమి కనపట్ల. బతుకుండగా ఉప్పు నీళ్ళు కూడా పోయిరు, చచ్చిపోయినాక బిర్యానీతో ఫంక్షన్ చేస్తారు అనేటువంటి సామెత ఒకటి ఉంది. ఈ మచిలీపట్నాన్ని అభివృద్ధిని అడ్డుకునేది రాజకీయ నాయకులే. పోర్టుని రాకుండా అడ్డుకున్నారు. ఓటు బ్యాంక్ రాజకీయాలతో పోర్టులు కానీ పోలవరం కానివ్వండి, ఏదైనా సరే ఓటు బ్యాంక్ రాజకీయాలే. కులం, మతం పేరుతో ఈ దేశాన్ని మొత్తాన్ని నాశనం చేస్తున్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు ఈరోజు పరిపాలిస్తున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీ కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ కాదు, జనసేన పార్టీ కాదు. ఈరోజు మా చంద్రబాబు నాయుడు, మా పవన్ కళ్యాణ్, మా జగన్మోహన్ రెడ్డి అంటూ ఈరోజు మనం వాళ్ళ మీద అభిమానం పెంచుకొని వాళ్ళకు ఓట్లేసి గెలిపిస్తే వీళ్ళందరూ కూడా వెళ్ళి బీజేపీలో విలీనం అయిపోయారు. బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగను, పి అంటే పవన్. ఆ విషయం ప్రజలకు కూడా అర్థమైపోయింది. వీళ్ళ యొక్క కక్ష సాధింపు చర్యలకి పట్టణ ప్రజలు బలైపోతున్నారు. లక్ష్మీ ట్యాక్స్ సెంటర్ నుంచి మోనికా అపార్ట్మెంట్ వరకు చూసుకుంటే ఈ లైన్లో చాలా యాక్సిడెంట్లు జరిగినాయి. పడిపోతున్నారు, కాళ్ళు ఇరుగుతున్నాయి, చేతులు ఇరుగుతున్నాయి. మధ్యలో డివైడర్ అనేది ఉండాలి. మరి కోనేరు సెంటర్, జిల్లా పరిషత్ సెంటర్ నుంచి కోనేరు సెంటర్ వరకు కూడా డివైడర్లు ఉన్నాయి.
3 స్తంభాల నుంచి హౌసింగ్ బోర్డు వరకు కూడా డివైడర్లు ఉన్నాయి. మనకి 4 లైను విజయవాడ నుంచి 4 లైను హెవీ వెహికల్స్ వస్తాయి. అవుటర్ రింగ్ రోడ్ కూడా వస్తుంది అంటున్నారు. మరి పోర్టు హెవీ వెహికల్స్ వెళ్ళటానికి క్యామిలిపేట నుంచి కాళీకాయనపేట అటు 216 హైవే రోడ్డు కలిపే రోడ్డు కూడా వచ్చింది అని అంటున్నారు. ఈరోజు ఒకవైపు చూసుకుంటే పట్టణం అభివృద్ధి చెందుతుంది అని ఆనందం, ఒకవైపు పేద ప్రజలకి జీవనోపాధి పోతుంది అనేటువంటి ఒక బాధ అనేది ఈరోజు పట్టణ ప్రజలకి మిగిలిపోయింది. ఒకవైపు చూస్తే లక్ష్మీ ట్యాక్స్ సెంటర్ నుంచి డిమార్ట్ వరకు ఎంతోమంది వ్యాపారస్తుల జీవనోపాధి పోయింది. మరి ప్రభుత్వం కూడా 2 నెలల ముందు నోటీసులు ఇచ్చారు. ప్రభుత్వం తప్పేం లేదు. ఏ ప్రభుత్వం అయితే అంటే ఇటు తెలుగుదేశం కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఈ పార్టీలు ఎవరైనా సరే ఓటు బ్యాంక్ రాజకీయాలు. మాకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేశారు కాబట్టి ఏం పర్లా, మున్సిపాలిటీ నేను చెబుతా, వెళ్ళి పన్ను కట్టుకుని రోడ్డు పక్కన వ్యాపారాలు పెట్టేసుకోండి అంటూ అన్ని పార్టీలు కూడా స్వార్థంగా రోడ్ల మీద వ్యాపారాలు పెట్టించేసింది రాజకీయ నాయకులే. ఆ పన్నులు కట్టి మళ్ళీ ట్యాక్స్ కూడా కట్టించుకొని ఊరికేమి వ్యాపారాలు చేసుకోలే. అందరూ కూడా మున్సిపాలిటీకి ట్యాక్సులు కట్టారు. 3,000 సంవత్సరానికి 3,000 5,000 అట్లా కట్టారు. కరెంటు మీటర్లు ఇచ్చారు వీళ్ళే, ప్రభుత్వమే కరెంటు మీటర్లు ఇచ్చారు, పన్నులు కట్టించుకున్నారు, ప్రభుత్వానికి కూడా ఆదాయం వచ్చింది. మరి ఈరోజు 2 నెలల క్రితం నోటీసులు ఇచ్చి మరి హఠాత్తుగా ఇచ్చినప్పుడు ఖాళీ చేయాలి, మళ్ళీ ఒక అనౌన్స్మెంట్ అనేది చేయాలి. మేము ఇలా నోటీసులు ఇచ్చాము, మీ యొక్క బడ్డీ కొట్లు అవన్నీ కూడా మీరు తీసుకోండి, తర్వాత పొక్లైనర్స్ వచ్చి అవన్నీ తీసేప్పుడు ఇబ్బంది పడతారు, మీ ఆస్తికి నష్టం జరుగుద్దని పట్టణంలో అనౌన్స్మెంట్ చేయించాలి. వీళ్ళు సహజంగా ఏంటంటే నోటీసులు ఇవ్వటం, మళ్ళీ తర్వాత మళ్ళీ తిరిగి మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళటం, సరే అని చెప్పి వదిలేయటం, ఇట్లా జరుగుతూ వచ్చింది. మరి హైదరాబాదు తెలంగాణలో హైడ్రా అని చెప్పి పెద్ద పెద్ద భవనాలు కూల్చేశారు. కంటి తుడుపు చర్యగా పేద ప్రజలే ఎక్కువగా చాలా నష్టపోయారు. వీళ్ళే ల్యాండ్ కన్వర్షన్ ఇచ్చింది, వీళ్ళే బెటర్మెంట్ ఛార్జీలు కట్టించుకుంది వీళ్ళే. గజానికి 7% ట్యాక్స్ కట్టించుకొని రిజిస్ట్రేషన్ చేయించింది వీళ్ళే. మళ్ళా తిరిగి అమాయకపు ప్రజలు, పేద ప్రజలు ఇళ్ళు కూల్చేసింది కూడా వీళ్ళే. ఈరోజు ప్రజలు అడగటానికి ఏమి లేదు. హిట్లర్ ప్రభుత్వం నడుస్తూ ఉంది దేశవ్యాప్తంగా. పాపం మన మచిలీపట్నం నియోజకవర్గం రవీంద్ర గారు కానివ్వండి, పేరు నాని గారు కానీ ఏం చేస్తారు? రవీంద్ర గారు చంద్రబాబు నాయుడు గారి మాట వినాలి, పవన్ కళ్యాణ్ గారి మాట వినాలి. ఇక్కడ పేరు నాని గారు జగన్మోహన్ రెడ్డి గారి మాట వినాలి. వాళ్ళు ఏం చెబితే వాళ్ళు ఇక్కడ చేయాల్సిందే తప్ప వీళ్ళకి సొంతగా అరే నా పట్టణం, నా పట్టణ ప్రజలు నాకు ఓటేసినా వేయపోయినా నా బాధ్యత, నేను ఒక ప్రజాప్రతినిధిని, నా పట్టణ ప్రజలు బాగుండాలి, రోడ్లు, డివైడర్లు, డ్రైనేజీ, కరెంటు, నీళ్ళు, ఇళ్ళు, ఇవన్నీ కూడా మనం పర్మిషన్లు ఇచ్చే మనం నడిపిస్తున్నాం. ఈరోజు ప్రజలు ఇబ్బంది పడకూడదు అనేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ సర్కార్లో ఆయన ఒక సర్క్యులరు రిలీజ్ చేస్తే ఎవరైనా సరే దానికి కట్టుబడి పనిచేయాల్సిందే. ఇప్పుడు ఈరోజు చూస్తే ఒకవైపు చంద్రబాబు నాయుడు గారి మీద జాలి, జగన్మోహన్ రెడ్డి గారి మీద జాలి, పవన్ కళ్యాణ్ గారి మీద జాలి ప్రజలకు కలుగుతూ ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు మొత్తం కూడా వెళ్ళిపోయి నరేంద్ర మోడీ గారు పంచం చేరి ఆయన ముఖ్యమంత్రులు చేసేస్తున్నాడు, ఎమ్మెల్యేలు చేసేస్తున్నాడు, ఈవీఎంలని ట్యాంపరింగ్ చేసేస్తున్నాడు. అసలు ఈరోజు నరేంద్ర మోడీ అసలు మొత్తం దేశం మొత్తానికి సమస్య ఒక్క నరేంద్ర మోడీనే. పట్టణ ప్రజలారా, మనకి పేరు నాని గారు కానీ రవీంద్ర గారు కానీ మనకి మేలు చేయాలని కోరుకునేవాళ్ళు వీళ్ళు. వీళ్ళ చేతిలో వీళ్ళు ఈరోజు ఏం లేదు. ఇప్పుడు లక్ష్మీ ట్యాక్స్ నుంచి డీమార్ట్ వరకు చిన్న చిన్న వ్యాపారస్తులు చాలా నష్టపోయారు. రోజువారీ వడ్డీలు కట్టుకోవాలి, ఆ అప్పట తీరుస్తారు, వాళ్ళ కుటుంబాన్ని ఎలా పోషించుకుంటారు, ఇంటి అద్దెలు కట్టుకోవాలి, కరెంటు బిల్లులు కట్టుకోవాలి, పిల్లల ఫీజులు కట్టుకోవాలి. ఈరోజు ఏంటి వాళ్ళ పరిస్థితి? వాళ్ళకి న్యాయం చేయాలి.
ప్రజలు, నష్టమైన ప్రజలు ఎవరిని చూడబాకండి, చంద్రబాబు నాయుడిని లేకపోతే పవన్ కళ్యాణ్ని, జగన్ రెడ్డికి అసలు చూడబాకండి. రవీంద్ర గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు న్యాయం చేయండి, మాకు జీవనోపాధి చూపించండి అని చెప్పి మీరు వెళ్ళి ఏదో ఒక రకంగా ఆయన దారి చూపించి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో మార్కెట్ యార్డ్ వెనకాల కొన్ని వ్యాపారాలు పెట్టుకున్నారు. అలాగే ప్రజలకి ఇబ్బంది లేకుండా వాస్తవంగా అయితే లక్ష్మీ ట్యాక్స్ నుంచి అంబేద్కర్ సర్కిల్ దగ్గర నుంచి ఈ డీమార్ట్ వరకు చూసుకుంటే విపరీతమైనటువంటి ట్రాఫిక్. అంటే ట్రాఫిక్ ఇక్కడ ఉంటుందని నేను అట్లా మొత్తం జనాలు పెరిగారు, ట్రాఫిక్ పెరిగింది, ఈ యాక్సిడెంట్లు అవుతున్నాయి, కుక్కలు అడ్డం పడిపోతున్నాయి, ఆవులు రోడ్డు మీద ఉన్నాయి. అసలు మనం మన సమస్యలు ఏంటో అవి అడగట్లే ఈరోజు నాయకుల్ని. రోడ్డు మీద ఆవులు ఎంతమంది యాక్సిడెంట్ అవుతుంది, మనం ఈ ఎమ్మెల్యేలని వీళ్ళని ఏం అడిగి మనం పొందుకోవాలి, అసలు మనకి ఏమి ఈ పట్టణానికి ఏం కావాలో కూడా తెలియట్లే. కుక్కల వల్ల ఎంతోమంది యాక్సిడెంట్లు అయ్యి పడి కాళ్ళు ఇరిగిపోయి, చేతులు ఇరిగిపోయి, తల పగిలిపోయి, బ్లడ్ క్లాట్ అయిపోయి, అనారోగ్యాల పాలైపోయి, కొంతమంది చచ్చిపోయి ఇట్లా జరుగుతున్నాయి. కుక్కల్ని చంపండి, మా పిల్లలకి స్కూళ్ళకి వెళ్ళేప్పుడు, కారులో వెళ్ళేప్పుడు, బండి మీద వెళ్ళేప్పుడు వాటి వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. గతంలో కుక్కల్ని ఈ కాల్పించారు, ఒక టీము కర్రలతో వెళ్ళి కుక్కల్ని కొట్టి చంపి ప్రజల్ని కాపాడారు. ఈరోజు మనుషులకు భద్రత లేదు, కుక్కల్ని ఆరాధిస్తున్నారు, ప్రజలు ప్రాణాపాయ పరిస్థితులు ఉన్నారు, దోమలు పెరిగిపోయినాయి, కుక్కల వల్ల హాని జరుగుతుంది, ఆవులు రోడ్డు మీద ఉండే, ఈ డ్రైనేజీ సిస్టమ్ సరిలేదు, దోమలు పెరిగిపోయినాయి, అడగాల్సినవి. అదే సందర్భంలో వ్యాపారస్తులు కూడా బతకాలి కదా. ఈరోజు పట్టణానికి ఈ డీమార్ట్ ఎందుకంటే పీవీఆర్ బట్టల కొట్లు, పెద్ద పెద్ద బట్టల కొట్లు. అంటే ఈ పట్టణంలో చిన్న చిన్న వ్యాపారస్తులు బతకూడదు. వైశ్య సోదరులు ఉన్నారు. ఈరోజు ఎంతోమంది వాళ్ళు చిన్న చిన్న బట్టల కొట్లు, చిన్న చిన్న వ్యాపారస్తులు మూతపడిపోతున్నాయి, చిన్న చిన్న షాపింగ్ మాల్స్ మూతలు పడిపోతున్నాయి. ఎలా బతికేది? అందరూ సమస్యలు ఉన్నాయి ఈరోజు. అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణులు, వైశ్యులు, కమ్మ, కాపు, రెడ్డి అందరూ కూడా, బీసీలు అందరూ కూడా మనం సమస్యలు ఉన్నాం. పట్టణ అభివృద్ధి, పట్టణ సంక్షేమం, పట్టణ ప్రజలకు ఆరోగ్యం. ఈరోజు చూడండి, ఫుడ్ ఇన్స్పెక్టర్లు పనిచేయట్లే, హెల్త్ ఇన్స్పెక్టర్ పనిచేయట్లే, కల్తీ కారం, కల్తీ నూనె, కల్తీ నెయ్యి, కల్తీ ఆహారాలు తిని చాలామంది చనిపోతున్నారు. భోజనం చేసి వెంటనే ట్యాబ్లెట్ అయిందే అరుగుదల లేదు. ఫర్టిలైజర్స్ కంపెనీలు పెరిగిపోయినాయి. అంటే ఎకరానికి 40 బస్తాలు పండిస్తే ఆ 40 బస్తాలు పండించిన రైసులో పురుగు మందులు, అనేకమైన కెమికల్స్ ఉండడం వల్ల ప్రజలు అనారోగ్యాల బారిన పడిపోతున్నారు. భోజనం చేసి చక్కగా ఆరోగ్యంగా ఉండాల్సినటువంటి ప్రజలు హాస్పిటల్ పాలైపోతున్నారు. మెడికల్ షాపులు పెరిగిపోయినాయి, హాస్పిటల్ పెరిగిపోయినాయి. ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఊరు మధ్యలో కాన్వెంట్లు, ఊరు మధ్యలో స్కూళ్ళు, ఊరు మధ్యలో హాస్పిటళ్ళు, ఊరు మధ్యలో ల్యాబ్లు పెట్టారు. అసలు భారత రాజ్యాంగ ప్రకారం పట్టణ టౌన్ ప్లాన్ ఉంటుంది. ప్రజలకి పట్టణ టౌన్ ప్లాన్లో రోడ్లు ఎన్ని ఎన్ని అడుగుల రోడ్లు ఉన్నాయి? బ్రిటిష్ వాళ్ళ కాలంలో 100 అడుగుల రోడ్లు, 50 అడుగుల రోడ్లు, పెద్ద పెద్ద రోడ్లు మొత్తం ఈ నాయకులు, ఈ ప్రభుత్వ యంత్రాంగం కలిసి లంచాలు తీసుకొని ల్యాండ్ కన్వర్షన్లు ఇచ్చి అక్రమ రిజిస్ట్రేషన్ చేసేసి, బీఫారాలు రిజిస్ట్రేషన్ చేసి, డీఫారాలు రిజిస్ట్రేషన్ చేసి, ఎండోమెంట్ ల్యాండ్లు రిజిస్ట్రేషన్ చేసేసి ఈ పట్టణం మొత్తాన్ని కూడా కుదించేశారు. ఎటు చూసినా ట్రాఫిక్ జామ్ అవుద్ది. మరి ఈ అంబేద్కర్ సర్కిల్ నుంచి డీమార్ట్ వరకు పేద ప్రజలు నోటికాడ భోజనం తీసేశారు. మరి ఇదే ప్రకారంగా రాజకీయ నాయకులు వాళ్ళు ఇల్లు కట్టారు, రోడ్ల మీద ఇల్లు కట్టారు. రిజిస్టర్ ఆఫీసులో, మున్సిపల్ ఆఫీసులో, ఈ టౌన్ ప్లాన్లో రోడ్లు ఏ రోడ్డు ఎన్ని అడుగులు ఉంది, ఆ ప్రకారంగా ఇప్పుడు చూడండి, ఈ రాజకీయ నాయకులు, ప్రభుత్వ యంత్రాంగం వీటి లంచాలు తీసుకొని చల్లపల్లి రోడ్డు నుండి కాళేగానిపేట వరకు చూసుకుంటే ఇరుకు రోడ్లు, విపరీతమైన యాక్సిడెంట్లు అవి ఆపారు. వీళ్ళు స్వార్థం కోసం వాళ్ళ బంధువులు వాళ్ళ స్నేహితుల కోసం అభివృద్ధిని కూడా అడ్డుకుంటారు. ఒక గవర్నమెంట్ వస్తే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఇంకో గవర్నమెంట్లో అవి మళ్ళీ తిరిగి మళ్ళీ చూస్తూ ఉండండి. మళ్ళీ టీడీపీ వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ జనసేన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే ఇదే ఏరియాలో మళ్ళీ బడ్డీ కొట్లు పెట్టించిపోతే నన్ను అడగండి. ఇలా గతంలో ఎన్నో జరిగినాయి. ఒక భారత రాజ్యాంగం అమల్లో లేదు, అమలు పరచరు, వీళ్ళకి ఇష్టం ఉండదు. ల్యాండ్ ఆర్డర్ అంటే ఇష్టం ఉండదు. పోలీసు వాళ్ళు పనిచేయనివ్వరు, ఈ రాజకీయ నాయకులు ఎస్పీలు పనిచేయనివ్వరు. పోనీ వాళ్ళన్నా పేద ప్రజల మీద కనికరి చూపిస్తారంటే వాళ్ళు చూపించరు. ఇటు ప్రభుత్వ యంత్రాంగం, ఈ ప్రజాప్రతినిధులు, పార్టీలు మొత్తం కూడా దేశాన్ని సర్వనాశనం చేసేస్తూ ఉన్నాయి. మచిలీపట్నం బందరు బంధువులారా, ఈరోజు ఒక మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నా ప్లేసులో ఒక పట్టణ ప్రముఖుడు, అంటే ఒక కాపో కమ్మో రెడ్డో బాగా మ్యాన్ పవరు ఉండదు, డబ్బున్నోడికి మ్యాన్ పవర్ ఉండదు, కానీ మనీ పవర్తో ఏదైనా చేయగలరు. నాకు ఈరోజు మాట్లాడాలంటే నేను పెద్ద ధైర్యంగా నేను కాదు. ఒకవైపు క్రిస్టియానిటీ గురించి, ఒకవైపు హిందూయిజం గురించి, ముస్లింల గురించి, మనందరూ మనకి రాజ్యాంగం మొదటి పేజీలో మనిషికి బ్రతికే హక్కు, మాట్లాడే హక్కు, మత స్వేచ్ఛ, ఆస్తి మీద హక్కు, భాష మీద హక్కు, ఇన్ని హక్కులు ఉంటే ఈరోజు హక్కులు లేవు. మాట్లాడతాకి భాష మీద హక్కు లేదు. ఇంగ్లీషు వద్దంటారు, హిందీ మాట్లాడమంటారు, అది బ్రిటిష్ వాళ్ళ భాష అంటారు. కాబట్టి పట్టణ ప్రజలు, బందరు బంధువులు పట్టణ సంక్షేమం గురించి పట్టించుకుంటున్నా. బందరు బంధువులు అందరూ కూడా ప్రముఖులు ఉన్నారు. మీరందరూ కూడా మనందరం కూడా కలిసి ఉందాం అనుకుంటే మనం కలిసి ఉన్నట్ల. కులం ఎంటర్ అయిపోయింది, మతం ఎంటర్ అయిపోయింది, రాజకీయాలు ఎంటర్ అయిపోయాయి. పట్టణంలో ప్రముఖులు అందరూ కూడా ఆలోచించి ఈ పట్టణాన్ని కాపాడండి, పట్టణాన్ని రక్షించండి. ఒకవైపు క్రైస్తవుల మీద దాడి చేయడానికి ఆర్ఎస్ఎస్ వాళ్ళు కాసుకుని కూర్చున్నారు. ఆర్ఎస్ఎస్ సంస్థ మీరు పెద్దలు ఆలోచించి కూర్చుని వాళ్ళని కంట్రోల్ చేయండి. ఒకవైపు ప్రజలకి భద్రత లేదు, రక్షణ లేదు, బిక్కు బిక్కుమంటూ ఉన్నారు క్రైస్తవులు. చర్చిలు కూల్చేసి అవి బందరు బంధువులు గ్రూపులు పెడుతున్నారు, ప్రజలు భయభ్రాంతులకు గురైపోతున్నారు. నేను చూశాను, చూసి బందరు బంధువులు గ్రూపులు పెడతా, నా ఫేస్బుక్ చూసుకోండి, ఎవరి మనోభావాలు గాయపడేట్టుగా నేను మాట్లాడను. క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు మన అందరం కూడా మనుషులు. మనకి కులం మానవ కులం మనది, మానవత్వం మన విశ్వాసం, మానవత్వం దైవత్వం కలిగి అందరం కలిసి ఉందామని అనుకుంటూనే ఎప్పుడూ లేదు, అందరు కలిసి ఉన్నాం. ఈ నరేంద్ర మోడీ వచ్చిన కాడి నుంచి ఎట్లా గతంలో పట్టణంలో నేను రెడ్ క్రాస్ లైఫ్ మెంబర్గా మన పట్టణ ప్రముఖ వైద్యుడు ధనవంతాచార్య గారు, ఆయన చాలా ఒక ప్రముఖ వైద్యుడు. గతంలో రెడ్ క్రాస్ జిల్లా సెక్రటరీ చేశారు. అప్పుడు ఆ యొక్క సేవా కార్యక్రమంలో పుష్కరాల్లో ప్రజలకి మంచి ఆరోగ్యం, అక్కడ వాటర్ ప్యాకెట్లు కానివ్వండి, అక్కడ ట్రాఫిక్ కంట్రోల్ చేయటం కానివ్వండి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్రైస్తవులైనా ముస్లింలైనా అందరూ అక్కడ ఎటువంటి ప్రాణనష్టం జరగకుండా ఆ ఘాట్ల దగ్గర నేను కూడా చేసిన ఒక క్రైస్తవుణ్ణి, ఒక ఇవాంజలిస్ట్ని, నేను కూడా వెళ్ళి వీళ్ళతో పాటు కలిసి చేశాను. అక్కడ ప్రజలుకి హాని జరగకూడదు, ఎవరికి ఎటువంటి ప్రాణహాని జరగకూడదు, ఆరోగ్యపరమైన సమస్యలు రాకూడదని నేను పుష్కరాల టైంలో హైందవ సోదరులతో పాటు కలిసి పనిచేసి ఉండే, నేను ఒక ఇవాంజలిస్ట్ అయి ఉండే. ధనవంతాచారి గారు నాకు గవర్నర్ పిఏ రాజ్యలక్ష్మి గారి చేతుల మీద ప్రశంసా పత్రం కూడా ఇచ్చారు. ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా వేశారు, నా దగ్గర ఉంది. ఈరోజు ఈ లక్ష్మీ ట్యాక్స్ అంబేద్కర్ సర్కిల్ నుంచి ఇక్కడ వరకు ఎంతమంది వ్యాపారస్తులుంటే దాని గురించి ఒక న్యాయం చేస్తప్పుడు మీకు ఇలా జరిగింది, మీకు ఏదో ప్రాంతంలో జీవనోపాధి చూపిస్తాననేటువంటి హామీ ఇవ్వాలి. ఇప్పుడు ప్రజలు ఓటు వేసినా వేయకపోయినా అందరికీ కూడా ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే, మంత్రి బాధ్యత ఒక తండ్రిగా, ఒక అన్నగా, ఒక పట్టణ ప్రజలందరికీ ఎక్కడ ఎవరికి ఏ అన్యాయం జరిగినా నేను పరిష్కారం చేస్తానని చెప్పి మాట ఇవ్వాలి.
మరి ఇదే రకంగా చూసుకుంటే రేవతి సెంటర్ నుంచి రామానాయుడుపేట వరకు చూసుకుంటే బాలాజీ స్కూల్ ఉంది. విపరీతమైన ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఏమండి, పిల్లలకి ఇరుకిరుకు గదుల్లో పెట్టి ఏసీలో పెట్టి వాళ్ళకి చదువులు చెబుతున్నారు కదా, ఆరోగ్యం ఉంటుందా? పట్టణ ప్రజలు, పట్టణ ప్రముఖులు పిల్లల ఆరోగ్యం గురించి చూస్తున్నారా? వాళ్ళ చదువుల గురించి చూస్తున్నారా? వాళ్ళ ఉద్యోగాల గురించి చూస్తున్నారా? ఏమీ లేకుండా ఆ స్కూళ్ళల్లో ఓం నమ శివాయ మంత్రాలు, దేవుళ్ళ గురించి, వీటి గురించి చెబుతున్నారు. ఇప్పుడు పట్టణం ఎంత 4 కిలోమీటర్ల వైశాల్యంలో చూసుకుంటే ఎటు చూసిన పొలాలు, చక్కని ప్రదేశాలు ఉన్నాయి. ఈ స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్ అన్నీ కూడా మచిలీపట్నం టౌన్లో పర్మిషన్ తీసేయాలి. టౌన్లో ఉండటానికి వీల్లేదు. ఊరు చివరిలో పెట్టుకోవాలి. స్కూళ్ళు ఉన్నాయి. ఒక స్కూల్కి పర్మిషన్ ఇస్తే ఒక ఆట స్థలం ఉండాలి పిల్లలకి. ఉదయం పూట చదువులు చెబుతారు, మధ్య విరామ సమయంలో కాసేపు ఆటలాడించటం, అవన్నీ ఎందుకు చేయట్లే? పిల్లల పట్టణ ప్రజలారా.